ఆ అమ్మాయి పేరు ఇంద్రావతి అని. బాబుకి 6 మంత్స్ అండి. ఈ అమ్మాయి హస్బెండ్ జగదీష్ అని చెప్పి పౌల్ట్రీ ఫామ్ లో వర్క్ చేస్తారు. వీళ్ళది పలమనేరు, చిత్తూరు డిస్టిక్, మా ఇంటి పక్కనే ఉంటారు. సో బాబుకి వచ్చి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, పుట్టుకతోనే తనకి లివర్ అనేది బాగా పాడైపోయింది, బిలియరీ అట్రెసియా అనే డిసీజ్. సో ఈ డిసీజ్ వల్ల బాబుకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయాలని చెప్పారు డాక్టర్స్. బట్ వీళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి 20 లక్షల వరకు ఎస్టిమేషన్ ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు. సో అది పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. సో మేము మాకు మదనపల్లిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని కలవడం జరిగింది. సార్ మాకు సిఎంఆర్ఎఫ్ ద్వారా 10 లక్షల ఎల్ఓసి ఇప్పించారు. బట్ ఆ 10 లక్షల ఎల్ఓసి కంటే వీళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి 10 నుంచి 15 లక్షల ఎక్స్టెన్షన్ కోసం మేము సీఎం గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ మేము ఓఎస్డి వరప్రసాద్ గారిని మినిస్టర్ లోకేష్ గారి పేషీలో కలిసాము. సారు మినిస్టర్ గారితో మాట్లాడి, మినిస్టర్ గారు సీఎం గారితో మాట్లాడి మాకు 10 లాక్స్ నుంచి 15 లాక్స్ కి ఎల్ఓసిని ఎక్స్టెన్షన్ చేసి ఇచ్చారండి. అండ్ సీఎం గారికి, లోకేష్ గారికి చాలా thanks అండి. అండ్ ఇంత త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు ఇంత హెల్ప్ చేస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ విత్ ఇన్ 1 డేలో మాకు ఈ హెల్ప్ అనేది వచ్చిందండి. చాలా గ్రేట్. ఇది నార్మల్ పీపుల్ కూడా డైరెక్ట్ గా గవర్నమెంట్ వాళ్ళతో, లైక్ మినిస్టర్ గారు కావచ్చు అండ్ ఎమ్మెల్యే గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు అండ్ ఓఎస్డీ గారిని కూడా డైరెక్ట్ గా కలిసి మా ప్రాబ్లమ్స్ ఏది ఉందో అది షేర్ చేసుకుని త్వరగా మా ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసి మాకు ఇలా ఇచ్చారు. ఏ గవర్నమెంట్ లోనే ఇంత త్వరగా అయితే వర్క్ జరగలేదండి, బట్ ఈ గవర్నమెంట్ లో మాకు జరిగింది. చాలా thanks అండి.
మా బాబుకి లివర్ ఆపరేషన్ కి లోకేష్ సారు, సీఎం సారు 15 లక్షల దాకా హెల్ప్ చేసినందుకు చాలా thank you sir. మా బాబు ప్రాణాలు కాపాడారు సార్.